పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం తాతపూడి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి, కుమార్తె చనిపోయారు. తిరుపతిలో ఉంటున్న డాక్టర్ తంగెళ్ల కేదారు వెంకటకిషోర్, అతని భార్య డాక్టర్ సంధ్యా యాదవ్, వారి పిల్లలు అశ్వినందన, ఆయుష్ నందన్, బంధువు శ్వేత, ఆమె పిల్లలు మైరా, ఆద్య మొత్తం ఏడుగురు కలిసి కారులో గుంటూరులోని వారి బంధువుల శుభకార్యానికి బయలుదేరారు. ఈ ఉదయం చిలకలూరిపేట మండలం తాతపూడి వంతెన వద్ద వారు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు నడుపుతున్న డాక్టర్ వెంకటకిషోర్ అందులో నుంచి కింద పడిపోయారు. తలకు తీవ్ర గాయం కావడంతో అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడ్డ మిగిలిన వారందరినీ చిలకలూరిపేట, గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. గుంటూరు రమేష్ హాస్పిటల్కు వెళ్లేసరికి డాక్టర్ కుమార్తె నాలుగేళ్ల అశ్వినందన చనిపోయింది. మిగిలిన వారందరికీ చిలకలూరిపేటలోని ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం గుంటూరు తరలించారు. మృతుడు వెంకట కిషోర్ తిరుపతి సిమ్స్ ఆసుపత్రిలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అతని భార్య సంధ్యా యాదవ్ కూడా వైద్యురాలు. తీవ్రంగా గాయపడిన వారి కుమారుడు ఏడేళ్ల ఆయుష్ నందన్ పరిస్థితి సీరియస్గా ఉంది. వీరంతా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్కు బంధువులు కావడంతో ఆయనకు సమాచారం అందిన వెంటనే హుటాహుటిన చిలకలూరిపేటకు వచ్చారు. ఆసుపత్రిలో మృతి చెందిన డాక్టర్ వెంకట కిషోర్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. దగ్గరుండి వైద్య సేవలను పర్యవేక్షించారు.